కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజాపాలన అందిస్తుందని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. పాలకుర్తి మండల ఈసాల తక్కలపల్లి అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలుతో పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వం ప్రకృతికి విరుద్ధంగా జలయజ్ఞం పేరుతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టు ధనయజ్ఞంగా మారిందని ఆరోపించారు. మేడిగడ్డ ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలు తలెత్తడంతో బ్రిడ్జి కృంగిపోయిందని, దీంతో రైతాంగానికి సాగునీరు అందించలేని పరిస్థితి నెలకొన్నదన్నారు. నిల్వ ఉన్న నీటిని పూర్తిగా దిగువకు విడుదల చేసి రైతుల కళ్లల్లో కన్నీరును మిగిల్చారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని, ఎస్ఆర్ఎస్పీ ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు.
50 రోజులు కాలే, ప్రతి గ్రామంలో త్వరితగతిగా చేసేటువంటి అత్యవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ఇలా కంకణ బద్దులమై ఏ రకంగా అయితే మాట్లాడినామో అవన్నీ పూర్తి చేసే దిశలా ముందుకెళ్తా ఉన్నాం. గతంలో ఏదైతే నేను అనేక సార్లు పోరాటం చేసి మా నీళ్లు మాకు కావాలని ఏ రకంగా పోరాటం చేసినామో ఖచ్చితంగా ప్రతి గ్రామానికి ప్రతి చెరువు ఎప్పుడు కలగా నిండుగా ఉండేటట్టుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి లిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికి కూడా పోయిన ప్రభుత్వం అటువైపు ఉన్న లిఫ్ట్ కూడా పూర్తి చేయలేదు. 2 నుంచి 3 నెలల్లో ఆ లిఫ్ట్ ప్రారంభించే కార్యక్రమం పెడతాం. అవసరం కూడా ఇంకా తొందరలోనే చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. బండలవాగు పూర్తి చేస్తాం. దాని తర్వాత ఇక్కడికి కూడా ఇప్పుడే మా ఎంపీటీసీ గారు ఇతర మా మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు, L7 L1 ఏదైతే మనకు ఆ లింక్ ఎస్ఆర్ఎస్పి వాగు కెనాల్ ఏదైతే ఉందో పూర్తిగా డ్యామేజ్ అయింది, దాన్ని పూర్తి చేయాలని. ఇంతకుముందు పాలకుర్తి కూడా వస్తుంటే కూడా అక్కడ కూడా చెప్తా ఉన్నారు సిల్ట్ తీయాలని. నీళ్లు తగ్గిన వెంటనే ఎంత ఖర్చు అయినా సరే పూర్తి శాతం ఆ సిల్ట్ తీసి అన్ని ప్రాంతాల నీళ్ళు వచ్చే విధంగా చేస్తాం. దాంతోపాటు పైన అంగలపల్లి అవతల ఆ ప్రాంతాల్లో కనుక ఒక వాల్ ఇస్తే ఈ ప్రాంతానికి చెరువు, తక్కలపల్లి చెరువు నుంచి పాలకుర్తి, తర్వాత కొత్తపల్లి, రామారావుపల్లి అన్ని ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ దిశగా కూడా సర్వే నడుస్తూ ఉంది. ఇదివరకే ముఖ్యమంత్రి గారికి అదే మాదిరిగా మన ఇరిగేషన్ సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన జిల్లా మంత్రి కూడా వారికి వివరించి చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారం దానిపై కసరత్తు నడుస్తూ ఉంది. ఎక్కడ వీలుంటే ఆ విధంగా అక్కడ లిఫ్ట్, కొత్త లిఫ్టా లేదా వాల్వ్ సిస్టమ్ ఇచ్చి ఆ వాగులోకి మనకు అవసరం వచ్చినప్పుడల్లా ఏవైతే ఈ చెరువులు నింపేటువంటి విధంగా ఇదివరకు ఇప్పుడు ఎలకలపల్లి రాణాపురానికి ఏ రకంగా అయితే నీళ్లు వస్తా ఉన్నాయో ఆ మాదిరిగా ఎల్లంపల్లి నీళ్ళు వచ్చే
గ్రామ సర్పంచ్ ముక్కెర రాజకుమారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో MPP Anasuya Ramreddy, vice MPP Erram Swamy, single window chairman Bayyapu Manohar Reddy, ఉప సర్పంచ్ కోల శివయ్య, బసంతనగర్ ఎంపీటీసీ పాత రవీందర్, పుట్నూర్ ఎంపీటీసీ గంగాధర్ రమేష్, మాజీ సర్పంచ్ పరసవేణి శ్రీనివాస్, వేములూరు మాజీ సర్పంచ్ పొన్నం సత్తయ్య, వార్డు మెంబర్లు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.